అందరికీ నమస్కారం అండి. నా పేరు సదానంద్. నా ఫోన్ నంబర్ 9346778887. ఎవరన్నా నాకు ఫోన్ కాల్ చేసుకోవచ్చండి. నేను ధర్మ పోరాటమే చేస్తా. నేను మత మార్పిడిలు చేయనండి. మత మార్పిడిలు చేయ, క్రైస్తవులు లెక్క మత మార్పిడి చేయ. నేను బిచ్చగాన లెక్క పోయి మా దేవుడు చెప్పిండు మత మార్పిడి చేయమని చెప్పిండు అని ఏ దేశంలో కూడా మనం భజన చేసుకుంటేనే, అమెరికాలో కూడా హరే రామ హరే కృష్ణ అనుకుంటూ పోతారు. కానీ నా దేవుడు అది వీకెండు, నీ దేవుడు అది వీకెండు అని నా లేనిది, ఆ పుస్తకాలు లేనిది మనము ఆ బైబిల్లో ఉన్నదే మనం చూపించుకుంటూ మాట్లాడతామండి. వాళ్ళు లేనిది కల్పించి మన ప్రామాణిక గ్రంథాలు లేకుండా రంగనాయకమ్మ పుస్తకాలలోకి తీసుకొని ఆ కత్తి పద్మారావు మాట్లాడిన దానికి మనం ధర్నా చేస్తే కూడా ఈ సాంబశివరావు, హనీ జాన్సన్ ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ కత్తి పద్మారావుకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా అంటున్నారు. మనం బైబిల్లో లేనిది ఏది చూపించారండి ఎవరైనా. హిందువులు ఏ హిందువులు కూడా చూపించరు. ఏ హిందువు కూడా ఇది బైబిల్లో నుంచి మనం రిఫరెన్స్లో పెట్టి ఏ వచనంలో ఉంది, ఎక్కడ ఏ పేజీ నెంబర్లో ఉంది అన్నీ చెప్తారండి. బైబిల్లో నుంచే తీసుకొని చెప్తారు. ఇది ఒకటి గమనించాలి. క్రైస్తవులైనా హిందువులైనా, హైందవులు అంటాం మనం మన భాషలో, వాళ్ళ భాషలో అన్యులు అంటారు. మన అన్యులను చేసిన దేవుడు అండి ఆయన. ఈ సాంబశివరావు గారు లెక్చర్ ఇస్తున్నాడు ఈ జవ్వాడ దాని మీద, ఈ జవ్వాడ శంకరపల్లి జవ్వాడ మీద మొన్న గొడవ అయింది కదా, దాని మీద లెక్చర్ ఇస్తున్నాడు. అందరిని మేలు కొలుపుతాడంట. ఒక 1000 మందిని ఆర్మీని తయారు చేసుకుంటాడంట. మామూలు అవసరం అయితే చెయ్యి అడ్డం పెడతాడంట, లేకపోతే ఎవరన్నా ఇట్లనే మనం ఏమన్నా వాగితే కొడతాడంట. అంటే ఇండైరెక్ట్ చెప్తాడు, కొడతాము అంటే మనం భయం ఉండాలి అని ఎగ్జాంపుల్ చెప్తుండు. అక్కడక్కడ ఇస్తాడు మెల్లగా. కుక్క మనం కుక్కలు చేసిండు. కుక్క అంటే పోతుంటే కుక్క అరుస్తుంటే మనం రాయి తీసుకుంటే కుక్క సప్పుడు చేయకుంటుంది అని అన్యులను కుక్కలు లెక్క వాళ్ళ దేవుడు పోల్చిండు కదా, అట్లనే ఈయన సాంబశివరావు కూడా కుక్కలతో పోలుస్తుండండి. ఓ హిందువులారా, ఓ క్రైస్తవులారా, ఇది గమనించాలి. ఏ పాస్టర్ కూడా, ఏ సాంబశివరావు కూడా, ఏ హనీ జాన్సన్ కూడా ఏదైనా వీడియోలు చూడండి, వాళ్ళు న్యాయంగా మాట్లాడి వాళ్ళు నేను నిజము అని అంటారా? అనరు. వాళ్ళు మా హిందువుల తానికి వచ్చి బతిలాడి నిజమైన దేవుని నమ్ముకోమని రిక్వెస్ట్ చేసి అది చేసి ఒక్కొక్కరి మతం మార్చుకుంటూ మతం మార్చుకుంటూ ఇంతమందిని తయారు చేసుకొని ఇవాళ మతోన్మాదులు అంటున్నారు. మా వాళ్ళకి బుద్ధి వస్తలేదు, అక్కడ క్రైస్తవులు అందులో ఉన్న వాళ్ళకి బుద్ధి వస్తలేదు. అందులో ఉన్న వాళ్ళు మాట వాడుకుంటా మాటలు పడుకుంటా, వీళ్ళు ఉన్న వాళ్ళతో మాటలు పడుకుంటా, వీళ్ళు పెళ్ళిళ్ళకి పోకుండా, వీళ్ళకి పేరంటాలు పోకుండా, బొట్టు పెట్టుకోకుండా, గాజులు పెట్టుకోకుండా, వాళ్ళ ముఖాలు చూడండి కొంచెం. పాస్టర్ గారు వాళ్ళని రిలీజ్ చేయండి జైళ్ళకి వెళ్ళి, మీ యొక్క క్రైస్తవుల జైళ్ళకి వెళ్ళి రిలీజ్ చేయండి. వాళ్ళ ముఖాలు చూడబోతే లేవండి. వాళ్ళు లక్ష్మీదేవి లెక్క ఉంటారండి. వాళ్ళు ఏదో చిన్న పొరపాటు చేస్తే మీరు అందరు కలిసి మీరు పాపులను పిలవచ్చితిమి, పాపులను పిలవచ్చితిమి, పాపులను పిలవచ్చితిమి, పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అనే వరకు వాళ్ళు పాత సామాన్లు లెక్క చిన్న తప్పు చేసినందుకు వాళ్ళు పాపులను పిలవచ్చితిమి అని మీ దేవుడు అంటుండు. ఏమో వీడు పాస్టర్ గారు వచ్చి పాత సామాన్లు కొంటామని ఈడు అంటుండు, పాపులను పిలవచ్చితేమేమో ఏసై అంటుండు, పాత సామాన్లు కొంటామని వీళ్ళు పాస్టర్లు అంటున్నారు. ఈ కన్ఫ్యూజ్లా మా వాళ్ళు ఊరికే ఇట్లా అంటుండ్రు కదా, పాపులను పిలవచ్చితిమి అంటుండ్రు కదా, ఏదో ఫిల్టర్ చేసుకుందాం తీ, ఏదో తాగుడు మనం తాగుతాం కదా బంద్ చేసుకుంటాం తీ అంటుండ్రు. ఏసే తాగిండు ఆడ. ఇవి తెలియక, ఏసే తాగిండని తెలియక ఇంగ్లీషులు అందరూ తాగుతారు. 90% మొత్తం దేశాలన్నీ తాగుతాయి, తాగని దేశం ఉండదు. వీళ్ళు తాగుడు బంద్ చేపిస్తాడు మా దేవుడు అని ఈ రకరకాలుగా విషయాలు చెప్పి పాపులను పిలవచ్చి అనగానే నిజంగానే పాపం తీసేస్తాడేమో అని మోసపోయినరు మా క్రైస్తవ చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, ఆ క్రైస్తవంలో కూర్చున్న వాళ్ళు. వాళ్ళకు కూడా తెలియాలి ఈ విషయం. వాడు నిజదేవుడు నిజదేవుడు అని అనేవరకల్లా యేసు కనిపిస్తాడు అని ఒకడు కార్లో తిరుగుకుంటా అమ్మ పిలిస్తే పలికే దేవుడమ్మా, నువ్వు ప్రార్థన చేసుకుంటా పిలువమ్మా, ఇవాళ మీకు ఏసయ్య కనిపించకపోతే నువ్వు నమ్మకమ్మా, బాప్తిజం తీసుకోకమ్మా అని ఇట్లా ట్రాన్స్లో తీసుకుపోయి అందరినీ మత మార్పిడి చేసి వాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఎర్రగడ్డలు జైన్ చేసేటట్టు తయారు చేసిండ్రురా. మీకు ఏ పాపం చేసుకున్నారా వాళ్ళు? అరే పాస్టర్లారా, అందరికీ నేను సవాల్గా విసురుతున్నా, వాళ్ళు ఏం పాపం చేసిండ్రా? వాళ్ళు ఏం పాపం చేసిర్రా? ఎంత వాళ్ళ పెంట తింటున్నారా మీరు? దశమ భాగాల రూపంలో కానీ కానుక రూపంలో కానీ వాళ్ళ పెంట ఎందుకు తింటున్నారా? వాళ్ళకి ఫ్రీగా చెప్పండి రా, ఒక్క రూపాయి తీసుకోకండి రా. అప్పుడు మీ చర్చిలు ఉండేరా, వాళ్ళకి తెలుస్తలేదురా, వాళ్ళకి తెలుస్తలేదురా. మీరు మతోన్మాదులని మమ్మల్ని అంటున్నారా? మా పిల్లలను పట్టుకపోతారు దొంగతనంగా, దొంగతనంగా పట్టుకపోతారు. పట్టుకపోయి ఏదో వచ్చి మత మార్పిడిలు చేసి ఆ బైబిల్కి ఆ వచనం చూపించి, ఈ బైబిల్కి ఈ వచనం చూపించి మా వాళ్ళని పిచ్చి పిచ్చి వాళ్ళని చేసి ఎరి వాళ్ళని చేసి ఆడుకుంటారు. వాళ్ళ ముఖాలు చూసిన వాళ్ళని రిలీజ్ చేయండి రా జైళ్ళకి వెళ్ళి, వాళ్ళని జైళ్ళకి వెళ్ళి రిలీజ్ చేయరా. అరే మీరు జైలు వేసారా, బంధించారా మా వాళ్ళను, మా వాళ్ళని అందరినీ బంధించారా మీరు? మీరు అందరినీ వాళ్ళ ముఖం చూడండి ఒక్కసారి. నిజమైన దేవుడు నిజమైన దేవుడు అని ట్రాన్స్లేట్ దొరకపోయినరా. ఎక్కడ నిజమైన దేవుడు రా? ఎవరు దేవుడు రా? ఇక్కడ ఇండియాలో లేరా దేవుడు? ఏంద్రా ఇంతమంది మన బతుకుతలేరా? ఎంత సంతోషంగా బతుకుతుండ్రు. వాళ్ళను పాపులను పిలువచ్చిమని వాళ్ళను అందరి పాపులు పాపులని మీరు పాపి అని పేరు పెట్టిండ్రు. అందరు పాపి అంటారు, మళ్ళీ అదమ్ముతాను దొరకపోతారు, పండు తినందుకని స్టోరీ అల్లుతారు. ఈ పిచ్చి పిచ్చి స్టోరీలు రాసుకున్నారు. వీళ్ళకి తెలుస్తలేవు పాస్టర్ గారు, మీరు వీళ్ళకి తెలుస్తలేవు మీరు చెప్పే వేద వేషాలన్నీ. 6000 సంవత్సరాల క్రితము పుస్తకం రాసుకున్నారు. కొన్ని కోట్ల సంవత్సరాల కింద ఇది సృష్టి ఉన్నదని వాళ్ళకి తెలుస్తలేదు, వాళ్ళు వినే వాళ్ళకి తెలుస్తలేదు. కొన్ని కోట్ల సంవత్సరాల సృష్టి ఇది, 6000 సంవత్సరాల అబద్ధాలు ఎన్నో లాగుతాయి. వాళ్ళు చదువుకుంటారు, ఇప్పుడు చదువుకుంటున్నారు అందరూ, చర్చిలకు వచ్చే వాళ్ళంతా చదువుకుంటున్నారు. మా పిల్లలు వాళ్ళు విజ్ఞానులు అవుతారు. ఇది నిజమేనా? ఆ బైబిల్కు ఈ బైబిల్కు దీనికి సృష్టికి ఏమైనా సంబంధం ఉందా? ఈ బైబిల్కు ఇప్పుడు హిందుత్వానికి ఈ సృష్టికి సంబంధం ఉన్నది. డేట్ కానీ తారీఖు కానీ డేట్ కానీ అన్ని సంబంధం ఉన్నది. ఈ బైబిల్కు సృష్టికి సంబంధం ఉందా తెలుసుకుంటారు. ఆగండి, మీరు తొందరపడకండి పాస్టర్ గారు, మీరు పని చూసుకోండి, వేరే పని మీద డిపెండ్ కాండి. ఇంకొక 5 yearsలో అంతా స్లో అయిపోతుంది, మీ చర్చిలు అన్నీ స్లో అయిపోతుంది, అందులో ఎవరు ఉండరు. ఇప్పుడు 50% కూడా రారాళ్ళకు. మా పిల్లలు క్రైస్తవ పిల్లలందరూ షార్ప్ అయిపోయారు పాస్టర్ గారు. నేను హిందువులకు కూడా చెప్తున్నా, అమ్మ మీ పిల్లల్ని మీరు గర్భాఫీసు చేసుకోండి, మీరు బైబిల్ చూపియండి, అందరూ ఇంటింటికి ఇప్పుడు రెఫరెన్స్లు యూట్యూబ్లో చూసుకోండి, డిబేట్లు చూపియండి, ధర్మబద్ధం చూపియండి. హైందవులు ఎవరు అబద్ధం ఆడరు, బైబిల్కి వెళ్ళి దాటరు. వీళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఎప్పుడో అక్కడ ఆ బూతు బొమ్మలు అప్పుడు ఎవరో క్రైస్తవులు కట్టినవి ఉంటాయి కదా, బ్రిటిష్ వాళ్ళు కట్టినవి బూతు బొమ్మలు. ఆ బూతు బొమ్మలు వాళ్ళు మత మార్పిడి చేపిస్తందుకు ఆ బూతు బొమ్మలు ఉన్నాయో లేకపోతే ఏదైనా రాజు కట్టుకున్నాడో అవి చూపించుకుంటా వీళ్ళ దగ్గరనే బూతు బొమ్మలు ఉన్నాయి, వీళ్ళే విగ్రహారాధన వ్యభిచారంతో సమానము అని మనం మైండ్ ఖరాబ్ చేసి మనం అంత ట్రాప్లకు దులుకపోయినరు. అవి యాక్చువల్లీ ఆ గుడి ముంగట ఎందుకున్నాయంటే అప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఆ పిల్లలకి ఇద్దరికి తెలియదు, పెళ్లి పిల్ల పెళ్లి పిల్లవాడు. ఇప్పట్లెక్క యూట్యూబ్లో లేవు అప్పుడు వేల సంవత్సరాల క్రితము. యూట్యూబ్ లెక్క ఇలా చూడంగానే ఆ లవ్ సినిమాలు ఇవన్నీ లేవు. వాళ్ళకి తెలియాలని అందులో పెళ్లి కాగానే తొలకపోదురు వాడికి. వాళ్ళు చూసుకొని ఇట్లా సెక్స్ చేసుకోవాలా, ఇట్లా పిల్లలు పుడతారా అని వాళ్ళు కొత్త దంపతులు పోయే స్థలం అది. ఎవరో ఒకటి రెండు ఉంటాయి అవి మహాబలిపురంలో, ఇంకొక జాగాలో ఉంటాయి, రెండు జాగాలోనే ఉంటాయి. మళ్ళీ అన్ని జాగాలు ఉంటాయి, అన్ని టెంపుల్ ఉంటాయి.
ఓ క్రైస్తవ పిల్లలారా, ఇది తెలుసుకోండి, ప్రశ్నించండి. ప్రశ్నిస్తే పోయేది ఏం లేదు, మీరు ధైర్యంగా ఉండండి, ప్రశ్నించండి. రెండు జాగాలు ఉన్నాయి, అవి చూపించి మేము మా పెద్ద మనుషులు వాళ్ళకి చూపిస్తాం, తీసుకోపోతేనే మేము పుట్టినాము అనండి, అడగండి. మేము ఏడికెళ్ళి పుట్టినాము, సాంబశివరావు ఏడికెళ్ళి పుట్టిండు, అని జాన్సన్ ఏడికెళ్ళి పుట్టిండు, ఆ బొమ్మలు చూపిస్తేనే పుట్టిండ్రు. ఆ దేవుని మీద బొమ్మలు అవన్నీ చూపిస్తేనే పుట్టిండ్రు వీళ్ళంతా. లేకపోతే ఏడికెళ్ళి పుడతారు? వాళ్ళకి తెలియదు, సెక్స్ చేసుకోవాలని తెలియదు, చెప్పకపోదురు. అప్పుడు సినిమాలు లేవు, సెక్స్ ఎట్లా చేసుకోవాలనే విషయం తెలియదు. అందుగురించే ఇప్పుడు ఏంటంటే ఈ బైబిల్లో ఉంటాయి, ఎట్లా చేయాలి, అంగం ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ ఆడ ఉంటాయి వాళ్ళకు. వాళ్ళకు అసలు చెప్పకుండా నడుస్తుంది వాళ్ళకు. వాళ్ళు జాంగా బనీ వేసుకునే తిరుగుతారు. వాళ్ళు బిడ్డ ఉంటుంది, లోతు ఉంటుంది, లోతు తండ్రితోటే వండుకుంటుంది. ఇది అనమాట. అలా ఎట్లా కూర్చుంటారు అన్ని చదివినాక మీరు క్రైస్తవ పిల్లలారా? ఎందుకు కూర్చుంటారు చర్చిలలో? చదువుకోండి, ప్రశ్నించండి. ఈ లోతు ఎవరు అండి అని అడగండి. లోతు ఎవరు అప్పుడు చేసుకుంటారు 2000 సంవత్సరాల కింద అంటే ఎందుకు చేసుకుంటారండి? అంతకుముందు అలెగ్జాండర్ ఉంటాడు, అంతకుముందు 3-4 వేల కింద వాళ్ళు ఉంటారు, వేల సంవత్సరాల కింద మన సంస్కృతి ఉంటుంది. ఏందండి ప్రశ్నించండి, చరిత్ర చదవండి. ఇవన్నీ బొంకు గంకు అంటారు. ఆడ ఆల్రెడీ మనకు రామాయణం ఉంది, మహాభారతం ఉంది. ఇవన్నీ చదువుకోక మీరు పిచ్చి పిచ్చి పుస్తకాలు చదువుకొని మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని చర్చిలకు పోయినరు. క్రైస్తవ పిల్లలారా, మీరు గ్రహించండి, పాస్టర్లను అడగండి, ప్రశ్నలు అడగండి. మీరు ఇక్కడ రెండు బ్యాలెన్స్గా ఉండండి. హిందువులను అడగండి, క్రైస్తవులను అడగండి, పాస్టర్లను అడగండి, ఇక్కడ అడగండి, ఇద్దరిని అడగండి. మీకు రెఫరెన్స్లు దొరికేదాకా అడగండి. ఇక్కడ హైందవులను ఇడవకండి, క్రైస్తవులను ఇడవకండి. మీ బ్రెయిన్ షార్ప్ పెట్టండి. ఓ క్రైస్తవ పిల్లలారా, తప్పుంటే నాకు ఫోన్ నెంబర్ చేయండి. ఏదైనా తప్పుంటే నేను గ్యారంటీ ఇస్తా, నేను గ్యారంటీ ఇస్తా, నేను గ్యారంటీ ఇస్తా. ఎవరు తప్పు చెప్పారు? హిందువులు చెప్పారు. అబద్ధం చెప్పేది ఒకటి క్రైస్తవుడే. ఎందుకంటే వానికి పై డబ్బులు వస్తాయి, ఎందుకంటే వాడు మతం పెంచుకోవాలి, ఎందుకంటే వాడు అబద్ధమైన దేవుడు నిజమైన దేవుడు చేసి ఆ చంపుకుంటా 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 రెండు మతాలన్నీ ప్రపంచాన్ని ఏలినాయి. వీళ్ళ మొత్తానికి వీళ్ళు ఎవరు 5000 సంవత్సరాలు 6000 సంవత్సరాల క్రితము వీళ్ళు రెండు పుస్తకాలు రాసుకొని ఇండియా మీదకి వచ్చిన వాళ్ళు. అవి దైవ గ్రంథం కాదు, ఏ గ్రంథం కాదు. ఎవరన్నారు దైవ గ్రంథము? దైవ గ్రంథం ఎందుకైతే దేవునికి ఏం పని లేదా? అలా ఉన్న దానికి దేవునికి ఏమైనా సంబంధం ఉందా? దేవుడు గట్లా అసలు పనులు చేపిస్తారా ఎవరన్నా? వదిన పూకులో వీరేమే లేదని చంపేస్తాడా? నీకు ఇంకో మంది ఇంకెంతో మందిని ఇస్తుంటే వాని పిల్లలు ఎందుకు ఎక్కినా వచ్చి మాట్లాడతాడు? అన్నీ ఉన్నాయి అలా. బైబిల్లో 100 క్వశ్చన్లు ఉన్నాయి. నా క్వశ్చన్లకు ఆన్సర్ ఇచ్చేటోళ్ళు నాకు ఫోన్ చేయండి. నిజాయితీ పరులు క్రైస్తవులు, నిజాయితీ పరులు ఫాస్టరు, నిజాయితీ పరులు ఫాస్టరు, నిజాయితీ పరులు క్రైస్తవులు, నాకు ఫోన్ చేయండి. నిజాయితీ ఎవరైతే ఉంటుందో వాళ్ళు కొట్లాడండి. మీకు దేశే కనిపించిండా ఎవరికైనా ఒకరికి? అందరూ ఏసే కనిపించిండంటారు, ఎవరికైనా కనిపిస్తాడా? ఆడ ఉంటే కదా కనిపించేది. ఏ ఎవరు కనిపించరు. ఇక్కడ ఈశ్వరుడు కనిపించాడు, అక్కడ ఏసఐ కనిపించాడు. అన్ని ముచ్చట్లు మేము అనమట్లా ఈశ్వరుడు కనిపించిండని. మాకు ఆ ఏసఐ కూడా కనిపించాడు. దేవునికి ఏం పనిపాటు లేదా? వాళ్ళు దర్శనం ఇచ్చిండ్రు అంటారు, ఏసఐ కనిపించిండ్రు అన్ని పిచ్చి ముచ్చట్లు. మన ఐక్యూ లెవెల్ పడేసిండ్రు, మనం ఆలోచన చేసే శక్తి పడేసిండ్రు. అరే దేవునికి ఏం పనిపాటు లేదా? మన మనుషులు వెనక పడుతందుకు ఇవ్వని పని వాడు చేసుకోండి, ఇవ్వని పని వాడు చేసుకొని పని చేసుకొని కష్టే ఫలే సుఖే, అప్పుడు సుఖపడండి. దేవుడు రెండు రకాలు వచ్చినప్పుడు ఏదైతుందో అది అవుతుంది. నీకు ఈడనే నీకు ఇయ్యనోడు ఆడేమిస్తాడు? ఈడనే నీకు ఇయ్యనోడు, ఈడనే నీకు సుఖంగా పెట్టనోడు ఆడేం సుఖ పెడతాడు? ఎవ్వడు పెట్టడు. ఏది ఎవరిని పని లేదా, పాట లేదా? ఎవడన్నా పోయి చూసి వచ్చినోడు ఉన్నాడా? ఇట్లా అసలు క్వశ్చన్ లేండి, లా పాయింట్ క్వశ్చన్ లేండి. క్రైస్తవ పిల్లలారా, హైందవ పిల్లలారా, మీరు ఇద్దరు ఎవరి వాళ్ళు సెట్ చేసుకోండి. నేను మా ఈ హిందుత్వంలో గర్వాపిసి కూడా కమ్మంటలేను, క్వశ్చన్ లేమంటున్నా, నన్ను గ్రహించండి. ఈ సాంబశివరావు గారి మాటలు నమ్మకండి. వాడు పెద్ద బోకు నా కొడుకు. వాడి ముఖం చూడండి మీరు, కిందికి ముఖం వేసుకుంటూనే మాట్లాడుతున్నాడు, కిందికి ముఖం వేసుకుంటూనే మాట్లాడుతున్నాడు వాడు. ఇట్లా మీదికి ముఖం వేసుకొని మాట్లాడతలేడు. వాడు ఏమంటుండు? ఆర్మీ పెట్టుకుంటాడంట. ఏమంటుండు? కుక్కలు పోతుంటే రాళ్ళు ఏమంటుండు అంటే, మా తల్లిదండ్రులు హైందవులని మీరు అడగరా, వాళ్ళ మీద రాళ్ళు ఏమంటాడా?
చూడండి మీరే. కొట్లాడమంటుండు, ఆర్మీ పెట్టమంటుండు, అడగండి అంటుండు, వాళ్ళని అడగండి, నిలదీయండి అంటున్నాడు. ఎన్ని మాటలు మాట్లాడుతుండు చూడండి మీరే. క్రైస్తవ పిల్లలారా చూడండి, మాకేం అవసరం మీ మీద ఇట్లా మాట్లాడుతుంది, మాకేం అవసరం? మీరు గర్భాఫీస్ అయితే మాకు వచ్చేది ఏమన్నా ఉందా? మీరు కాకండి, గర్భాఫీస్ కాకండి, న్యూట్రల్గా ఉండండి, తెలుసుకోండి, ప్రశ్నించండి. మీరు డీప్లోకి వెళ్ళిపోకండి, ప్రశ్నించండి, పాస్టర్లకు నిలదీయండి, హైందవులను కూడా నిలదీయండి. గురువుల దగ్గరికి రండి, ఈ తేరేదాకా రండి. ఈ వచనం ఇందులో ఎందుకుంది, ఈ టెంపుల్ మీద ఎందుకు ఉన్నాయి, ఎవరు కట్టించిండ్రు, ఎందుకు ఇది చూసుకుంటేనే మా తాతలు ముత్తాతలు పుట్టినరా, ఆడ నిజంగానే పెళ్ళి అయిన వాళ్ళు అప్పుడు చూపించిండ్రా? ఈ బైబిల్ ఉన్నట్టే ఆడ ఉంటాయి. ఈ బైబిల్లోనేమో అన్ని సెక్స్ డైరెక్ట్ చేసుకునే ఉన్నాయి, వదిలే పుగ్ల వీరేమే లేదని ఉన్నది, బిడ్డలు తండ్రితోటి సెక్స్ చేసుకొని పుట్టినట్టుంది. ఇట్లా 100 ఉన్నాయి, అలా 100 మీదనే ఉన్నాయి ఇట్లా అసలు సెక్స్ పుస్తకాలు. అట్లా హిందూ గ్రంథాలు ఏడున్నాయి, ఏడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి. ఆడ రంగనాయకమ్మ వీళ్ళందరూ కలిసి ఇండియన్ మొత్తం ఖరాబ్ చేయాలని వీళ్ళు ఏంటంటే అప్పట్లో రెండు మతాల వల్ల ఆడుకున్నారు. వాళ్ళ పరిపాలన ఉండే 200 ఏళ్ల కింద పరిపాలన ఉండే. ఇప్పుడు మొన్నటిదాకా చూడండి, వాళ్ళను ఆత్మీయ తల్లిదండ్రులు అంటున్నారు. ఎవరిని? బ్రిటన్ వాళ్ళను, వాళ్ళు స్వతంత్రం అనేది మనకు వచ్చినాక ఆత్మీయ తల్లిదండ్రులు అంటే ఎంత కోపం వస్తుంది? మన కోట్ల రూపాయలు ధనం దోసుకపోయినా ఆత్మీయ తల్లిదండ్రులు అంటే ఎంత కోపం వస్తుంది? మీరే ఆలోచన చేయండి క్రైస్తవ పిల్లలారా. మన ఆస్తి కాదా? ఇండియా మనది కాదా? ఇండియా మనదే, అందరిది. మిమ్మల్ని వేరు చేస్తున్నారు. ఇండియా మనది, ఇండియా మనది అంటున్నారు. మీది కాదా ఇండియా? ఇండియా మీది ఎందుకు కాదు? ఇళ్ళకి వెళ్ళి పొమ్మంటారు ఎవరైనా? ఇండియాలోకి వెళ్ళి ఎవరు పొమ్మంటారు? ఎవరిని బతుకు వాడు బతుకుతాడు. ముస్లింలు బతకలేరా? పాకిస్తాన్ ఇచ్చినాక కూడా ఇక్కడ ఉండలేరా? ఎంత మంచి దేశం ఇది. హిందువులు ఉన్నందుకు ఇంత మంచి. అదే బయట దేశంలో పోతే మీరు ఉంటారా, బతుకుతారా? ఒక్క పాస్టర్ నా కొడుకు బతకడు. క్రైస్తవ పిల్లలు ఒక్క పాస్టర్ బతకడు, ఒక్క ముల్లా బతకడు, ఒక చర్చ్ ఉండదు ఇక్కడ వేరే దేశాలు అయితే. మనం పాకిస్తాను, బంగ్లాదేశ్ రెండు ఇచ్చిన తర్వాత కూడా ఈడనే ఉన్నారు వాళ్ళు. 20 కోట్ల మంది మీ మీదనే ఉన్నారు. ఇక్కడ మీరు కూడా ఉన్నారు. 1992లోనే ఇక్కడికి బ్రిటిష్ వాళ్ళని పంపించేసిన ఆర్డర్ కూడా వచ్చింది. మనం ఎంత చూడండి, మనం ఎంత ఓపిక కలిగి ఉన్నాం. ఎవరు మతం మాత్రం చూడండి, 1972లో క్రైస్తవులు ఇక్కడికి కాల్ చేసి పోవాలని ఉంది, వికెట్ చేసి పోవాలని ఉంది. మీకు మా కుట్లాట ఎట్లా పెడుతుంది చూడు సాంబశివరావు. చూడండి, గ్రహించండి, అడగండి, వానికి ఫోన్ చేసి అడగండి. మా హిందువులతో గొడవ పెడుతుంది, నీయాసుంటూ లేరా, మతోన్మాదులు మీరేరా అని అడగండి. హిందువులు ఎందుకు పెడతారండి? మాకేమొస్తుంది? మా పిల్లలే మీరంతా, హిందువులకు పుట్టే పిల్లలే. మా పిల్లలు మా తనకి దూరమైనరు, మా తండ్రుల శవాలు ముట్టుకోలే, మా బొట్లు పెట్టుకోలే, మా గాజులు పెట్టుకోలే. గ్రహించండి. మీరు గర్భాఫీస్ కాకుండా పర్వాలే, ప్రశ్నించండి, ఐక్యూ లెవెల్ పెంచుకోండి. మా గర్భాఫీస్ అవసరమే లేదు. మీరు మా దేవి దేవతలను తిట్టిన వాళ్ళు మాకు అవసరమే లేదు. కాకపోతే ప్రశ్నించండి అంటున్నా. వాళ్ళ మీదకి మనం ఎట్లా పోతాము? మనం వాళ్ళకే వాళ్ళ తనిఖీలే వచ్చినాం కదా మేము. మా తాతలు ముత్తాతలంతా వాళ్ళు హిందువులే కదా. మేము ఎందుకు ప్రశ్నిస్తాము? వాళ్ళని కుక్కలు ఎందుకంటాం? వాళ్ళ ఇంటికి మనకు పోయేది ఉంటుంది. మళ్ళీ మేము మళ్ళీ మత మార్పిడి చేసేది ఉంటుంది. మళ్ళీ వాళ్ళు తంతారు, నిజంగానే తంతారు, చంపేస్తారు. నీ మాటలు వింటే చంపేస్తారు. సాంబశివరావు ప్రశ్నించండి. ఓ క్రైస్తవ బిడ్డలారా, ప్రశ్నించండి సాంబశివరావు అని. ఇంకా వందలు వందలు నేను మాట్లాడేది ఉంటే, ఎవరైనా నిజమైన క్రైస్తవుడు ఉంటే నాకు ఫోన్ చేయండి. ఎవరైనా నిజమైన పాస్టర్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరిని తిడుతుండ్రు, ఎవరు గ్రంథాలు లేకుండా తిట్టిండ్రు, అన్ని వీడియోలు ఉంటాయి, ఎక్కడ పోలేదు. ఈ రెండు మతాలు కూడా ఇవాళ దాకా ఎంతమందిని చంపారు, ఎన్ని మస్జిద్లు గులగొట్టిండ్రు, ఈ చర్చిల వాళ్ళు ఎన్ని గులగొట్టిండ్రు, చర్చిలు క్రైస్తవులు ఎన్ని గుళ్ళు గులగొట్టిండ్రు, మావి ఎన్ని గులగొట్టిండ్రు, అవన్నీ లెక్కలు తీద్దాము. ఓ క్రైస్తవ పిల్లలారా, నాకు ఫోన్ చేయండి. మన ఇండియాను మనం ఇండియా వాళ్ళు ఎవరిని దోసుకోలే, మననే దోసుకున్నారు. ఈ క్రైస్తవ ముస్లిం దేశాలు మననే దోసుకున్నాయి. మీరు ఇలా క్రైస్తవులు అయిపోయినరు, మీరు గొర్రెలు అయిపోయినరు. మీరు గొర్రెలు ఎందుకు అయినారు? ఏసై అన్నాడు, నేను అన్నలే, తప్పు తీయకండి మళ్ళీ నన్ను గొర్రెలు అంటున్నావా అని చెప్పి ఫోన్ చేసి నన్ను తిట్టకండి. గొర్రెలని నేను ఒక ప్రేమతో అంటున్నాను ఏసై అన్నాడని. అయితే గొర్రెలను తయారు చేసింది వాళ్ళు పాస్టర్లు చేస్తున్నారు, మేము చేస్తలేము. ఇప్పుడు నేను కూడా ఇంత మీకు స్పీచ్ ఇస్తున్నా, నేను బాప్తిజం తీసుకున్నాను అనుకో, నేను కూడా తిడతా వీళ్ళందరినీ.
ఎవడైతే అరగంటలో బాప్తిజం తీసుకుంటాడో వాడు మతోన్మాది అయిపోతాడు. ఎవరిని మతోన్మాది? మన హిందూ గ్రంథాలను తిడతాం, ఇక దేవి దేవతలను తిడతాము. ఎందుకంటే యెహోవానే తిట్టిండు, ఏసే తిట్టిండు. విగ్రహారాధన అసహించుకుంటున్నాడంట, అసహించుకుంటున్నాడు, ఆయన మూల్యం పోయిందో, అసహించుకుంటున్నట్టు ఆయన మూల్యం పోయిందో, ఆయనదేం తిన్నామో. విగ్రహారాధన అసహించుకుంటున్నా అంటుండు యేసుని మళ్ళీ విగ్రహారాధన నిలబెట్టిండు, మేరీ మాత నిలబెట్టిండు. ఇట్లా అసలు 1,96,000 క్వశ్చన్ క్రైస్తవ పిల్లలారా, మీరు గ్రహించండి. ఇవన్నీ బోకసు. ఈ బోకసు మీరు న్యూట్రల్గా ఉండండి, ఎక్కువ దశభాగాలు ఇవ్వకండి. మీరు చదువుకునేది ఉంటే ఇంట్లో కూర్చొని చర్చికి పోకుండా కూడా చదువుకోండి. మీరు ప్రార్థన చేసుకోండి, ఇంట్లో చేసుకోండి. మీరు గ్రంథాలలో పెట్టుకొని, మీరు బైబిల్ పెట్టుకొని అది చదివిందే చదువుకోండి. కరుణాకర్ సుగ్గునంత కాన్రి, కరుణాకర్ సుగ్గునంత ఫాస్ట్ కాన్రి, అప్పుడు మీకు జ్ఞానం వస్తుంది. కరుణాకర్ సుగ్గున ఎంత ఫాస్ట్గా చదువుతాడో, ఎంత కరెక్ట్గా చెప్తాడో అట్లా చెప్పండి. ఆయన ఒక్క చిన్న తప్పు కూడా మాట్లాడాడు. ఆయన వీడియోలు చూడండి. ఆయన ఒకటి గాలి బుడగ నీరు అని ఒకటి అనే వరకల్లా వీళ్ళు పాస్టర్లు అందరూ తప్పు మాట్లాడి తప్పు మాట్లాడి తప్పు మాట్లాడి పెద్ద హైలైట్ చేసి దాన్ని. అంతే తప్ప ఆయన ఏ తప్పు ఉండదు. ఏ వీడియో కరుణాకర్ సుగ్గున గారిది కూడా ఏ వీడియోనైనా ఎవరైనా ఛాలెంజ్ ఉండి పాస్టర్లైనా విశ్వాసులైనా తప్పు అని నిరూపణ చేస్తే ఆయనతోటి కాదు, నేనే ఇస్తా 1,00,000 రూపాయలు ఒక్కొక్క వీడియోకు. ఆయన ఒక వీడియోకు 1,00,000 రూపాయలు ఇస్తా. 100 వీడియోలు ఉంటే 100 లక్షలు ఇస్తా. ఎవరైనా ఉంటే రండి, మీరు ప్రేమపూర్వకంగా రండి, శాంతిపూర్వకంగా రండి. ప్రేమపూర్వకంగా నా ఫోన్ నెంబర్ 9346778887. ఏ క్రైస్తవుడైనా మీ గ్రంథాల గురించి తప్పు మాట్లాడితే డిబేట్ చేద్దాం రండి, డిబేట్ చేసి తెలుసుకోండి రండి. మీరు గర్వాపీసి కాకుండా పర్లేదు, నిజాయితీ తెలుసుకోండి. సాంబశివరావు అసలు వాళ్ళ మాటలు వినకండి, గొడవలు అవుతాయి. మనం ప్రేమగుణం, నెత్తులు వల్ల కొట్టుకునేది కాదు. మనం చంపుకునే మతోన్మాదులం కాము. అది వేరే కంట్రీలో ఉంటుంది, గాజాలో ఇజ్రాయెల్లో ఉంటుంది. అది మనము శాంతియుతంగా వచ్చినాము. మన పెద్దలు ఎట్లా నేర్పించిందంటే ఇవాళ కూడా ఇండియాలో చీరలు కట్టుకుంటారు, ప్రతివతలు ఉంటారు క్రైస్తవులలో. అంటే మన జీన్సే అవి, మన అలవాట్లే. ఆ చీరలు, కట్టుబొట్టు, మాట తీరు, ప్రతివతలు. వాళ్ళు తప్పు చేయలే, ఏదో చిన్న తప్పు చేసి చిన్న అలవాట్లలో పొరపాట్లలో అలా పోయినరు. నేను గర్వాపీసి కూడా కమ్మంటలేను నేను మిమ్మల్ని. క్రైస్తవులారా ప్రశ్నించండి, ఇక్కడ హిందువుని ప్రశ్నించండి, అక్కడ క్రైస్తవుని ప్రశ్నించండి, బ్యాలెన్స్డ్గా ఉండండి. మా దగ్గరికి వచ్చింది కూడా అవసరం లేదు. మతం కోటాను కోట్ల మంది ఉన్నారు, 100 కోట్ల మంది. మేము ఏం చేసుకోవాలో మాకే ఎక్కువైపోయినారు, మాకు ఎక్కువైపోయినారు. ఏం చేసుకోవాలో మాకు అర్థమైతలేదు. 100 కోట్ల మంది ఉన్నాం ఇండియాలో, మాకు జాగా సరిపోతలేదు. ఏం చేయాలి? అపార్ట్మెంట్లు కట్టుకోవాలా అని స్థలం సరిపోతలేదు మాకు, అంతమంది అయిపోయినాము. మీరు వచ్చి మీరు మమ్మల్ని అందరినీ మత మార్పిడి చేసి మాతోటే గొడవ పడదామని చూస్తారు చూడు, తప్పంటున్నా. మా దగ్గరికి అసలు మీరు రాకండి కూడా. మీరు మన గర్వాపీసి కాకండి, మీరు సృష్టి చెప్పినట్టు అందరికి గర్వాపీసులు చేయకండి. ఏది మన మతోన్మాదులు లెక్క మీరు తయారై సర్వసృష్టి చేయమన్నాడు మా దేవుడు, సర్వసృష్టి చేయమన్నాడు, సర్వసృష్టికి వెళ్ళి సువార్త చెప్పమన్నాడు అనే డైలాగులు కూడా మీరు కొట్టకండి. వాళ్ళు చెప్తే పీదిని మాట తినకండి. ఫాస్టర్ చెప్తారు సర్వసృష్టికి పోయి మీరు సువార్త చెప్పండి అంటారు. మేము ఎందుకు పోతాం, మేము పని చేసుకుంటాము, మాకు అవసరం లేదనండి. మీరు మీ వాల్యూ పెరుగుతుంది. అవన్నీ పిచ్చి ముచ్చట్లు. పాస్టర్లను దోలండి, పాస్టర్లను దోలండి, పాస్టర్లను దోలండి. పాస్టర్లు మాట్లాడతారు. ఇప్పుడు మీరు రిఫరెన్స్లు ఇచ్చి వాళ్ళకి జవాబు ఇచ్చినట్టు లేరు ఊర్లలో. ఇప్పుడు పాస్టర్లను దోతే వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారు. పాస్టర్లను దోలండి, మీరేమో మీరు పని చేసుకోండి. ఓ క్రైస్తవ పిల్లలారా, మీరు పని చేసుకోండి. ఆ లేడీస్ని కూడా దోలకండి. ఎవరైతే పర్ఫెక్ట్ వస్తుందో, ఎవరైతే మేధావులు ఉన్నారో, ఎవరైతే బైబిల్ సరిగ్గా వస్తుందో ఆడ ఊరు ఊర్లో ఇప్పుడు డిబేట్లు చేస్తారు. ఇక నెక్స్ట్లో ఊరు ఊర్లో డిబేట్లు అవుతాయి. డిబేట్లు అయినాక పోవాలి, లోపలికి పోయి సువార్త చెప్పాలి, ఆన్సర్ ఇచ్చినాక చెప్పాలి. అట్లా తయారవుతుంది.
ఈ దీనికి ఆన్సర్, ఈ బైబిల్ దీనికి ఆన్సర్, మేము ఎందుకు మతం మారాలని అడుగుతారు. అందుకోసమే మీరు తొందరపడకండి అని మన అని జాన్సన్, ఈ సాంబశివరావు వీళ్ళంతా రెచ్చగొడుతుంటారు. ప్రశ్నించండి, మమ్మల్ని ప్రశ్నించండి, హిందువులను ప్రశ్నించండి. మీరు ఇట్లా ఎందుకన్నారు సార్ అని అడగండి. మీరు హిందూ దేవతలు మీరు అనండి. ఇక మీరు మేము అయిపోయినాం, మా దేవుళ్ళు మీ దేవుళ్ళు అయిపోయినాం, మా దేవుళ్ళను పంచుకున్నాం. ఇప్పుడు మేమేమంటాము, మా ఏసఐ ఒక జాగాలో ఉంటాడు తీయ అనుకుంటాం. మేము అనుకోలేము. ఎందుకంటే మీరు మా దేవుడే లేడంటారు. మీరు జర్ర ఏసఐ ఉన్నాడు సరే మొక్కుదాం పోదాము పోనీ తీయ అని అన్నామనుకో, మేము ఏసఐ ఉన్నాడని అన్నామనుకో, మా దేవి దేవతల విగ్రహాలన్నీ తీసి బయట పడేపిస్తారు. అదైందనమాట. మాతో తప్పేమైందంటే అన్ని దేవతలు ఒకటని మేము సెక్యులరిజం చేసినాం. సెక్యులరిజం అంటే అన్ని మేము జాంగీర్ బాబాకు పోతాము, బాబా కూడా ఒకటే అనుకొని పోతుంటే నేను చిన్నప్పుడు యాట కోస్తుంటిమి, తింటుంటిమి, ఏ పిచ్చి పిచ్చి పనులు చేయాలి అన్నీ చేసినాం. అందుకోసం ఈ పిచ్చి తొందరగా పోతలేదు. ఇక్కడ ముస్లింలు అయిపోయినరు, ఇక్కడ క్రైస్తవులు అయిపోయినరు. ఇప్పుడు ఓవైసీ అని తెలుసు కదా మీకు, ఓవైసీ తాత తులసిరామ్, ఆయన పేరు తులసిరామ్. ఇప్పుడు ఎవరు ఎంపీ, ఓవైసీ ఎంపీ తాత తులసిరామ్. ఇట్లా కొన్ని వేల మంది అయినరు అప్పట్లో. భయపడి కొందరు అయినరు, కత్తుల వాటానికి కొందరు అయినరు. ఇప్పుడు క్రైస్తవులు ఎట్లా అయినరు? మీరు మత మార్పిడి అయినరు, హిందువులే కదా అంతకుముందు. మీరు అన్ని జనులే అప్పటికి. మేము దేవుని నమ్ముకున్నాం, దేవుని బిడ్డలమైన, దేవుని బిడ్డలు ఎక్కున్నారా మీరు? చూడండి, మీరు ముఖాలు చూసుకోండి, మీరు మాట్లాడే మాటలు చూసుకోండి. మీరు మా నిజ దేవుడు నిజ దేవుడు అంటే ఎవరితో నేసే మాట్లాడండి మీతోటి? అబద్ధాలు ఎందుకు మాట్లాడండి? వాళ్ళ మాటలు ఎందుకు వింటారు? ఏ చర్చిలో టచ్ అనగానే పడిపోతారు. ఇవన్నీ ప్రశ్నించండి. దయ్యాలు ఖాళీ చర్చిలన్నీ తిరుగుతారు, ఇవన్నీ ప్రశ్నించండి. మిమ్మల్ని మసిపూసి మారడిగా చేస్తున్నారు, మిమ్మల్ని మసిపూసి మారడిగా చేస్తున్నారు, మీరు గ్రహించండి. మీరు మసి పూసి మారడిగా చేస్తున్నారు, మీరు గ్రహించండి. మీరు గ్రహించండి, గ్రహించే శక్తి పెట్టుకోండి. మా దగ్గరికి మీరు మిమ్మల్ని మా గురించి బాధనే పడకండి, మమ్మల్ని తిట్టకండి, అన్యులను తిట్టకండి, మా జోలికి రాకండి. మమ్మల్ని ఎందుకు గొడవలు అయితే అండి? ఇప్పుడు నేను చూస్తేనే మీరు చూస్తారు, మీరు చూస్తేనే నేను చూస్తా కళ్ళతోటి. మీరు చూడకండి, మీరు ప్రార్థన చేసుకోండి. మా కంటి చూపుతోటి మీ కంటి చూపు కూడా కలపకండి. గొడవలు ఎందుకైతే అండి? ఇప్పుడు నువ్వు నా కంటి చూపులో నువ్వు కన్నేసి నువ్వు నన్ను చూసినావు అనుకో, అప్పుడే గొడవలు అవుతాయి. అర్థమవుతుందా అండి? క్రైస్తవ జనాలారా, మీరు చూస్తే నేను చూస్తా, మీరు మాట్లాడితే నేను మాట్లాడతా. మీరు నిజమైన దేవుడు అంటే ఎట్లా నిజమైన దేవుడు అడుగుతా. ఇట్లా స్టేజ్కి వచ్చేసింది బైబిల్ కానీ గ్రంథాలు కానీ. మీరు మా దగ్గరికి రావాలి కానీ మేము ఎవ్వరు కూడా ఈ క్రైస్తవులను ఎవ్వరు కూడా అడగరు. జ్ఞాపకం పెట్టుకోండి, క్రైస్తవులను వచ్చి మా ఇళ్ళకి రాండి అని అడగరు. భజన చేసుకుంటూ పోతారు, హరే రామ హరే కృష్ణ అని ఆ భజన చేసుకుంటూ పోతారు. బయట దేశంలో అయినా ఏదైనా మీకు నచ్చితే రండి అంటాం. ముస్లింలనైనా ఇప్పుడు ఎంతమందినైనా నచ్చితే రండి అంటాం మేము. కానీ ఇలాంటివి ఉన్నాయి. నిజమైన దేవుడు నిజమైన దేవుడు సర్వ సృష్టి చేయమన్నాడు అని డైలాగులు కొట్టం మా తాను మా దేవుడు చెప్పలే. మీరు దేవుడు ఏందండి? దేవుడు ఇంటింటికి తిరిగి నేను నిజమైన దేవుడు అని చెప్పుకునే దేవుడు ఏం దేవుడు అండి? మీరు గ్రహించండి. ఓ క్రైస్తవ పిల్లలారా, నిజమైన దేవుడు ఏది? ఆయనను దేవులాడుకుంటే మనం పోవాలి. ఆయనను వెతుక్కుంటే, దేవుని వెతుక్కుంటే మనుషులు పోవాలి. మనుషులను వెతుక్కుంటే దేవుడు వస్తాడు ఎందుకండి? మీరు ఐక్యూ లెవెల్ పడిపోయింది ఆ క్రైస్తవ పిల్లలారా? దేవునికి నిజమైన దేవుడు అని మేము పోవాలి. హైందవులం పోయి మేము రాయిరప్పని మొక్కుతున్నాము, చిచి మేము రాయిరప్పని మొక్కుతున్నాము, నిజమైన దేవుడు చర్చిలలో ఉంటాడు, ఏసయ్య రోజు వస్తాడు, రోజు ఆడనే వండుకుంటాడని మేము రావాలి. వచ్చి చర్చిలలో వండుకోవాలి మేము. మాకు ఆడ బెడ్రూమ్ ఇస్తాడు, అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, మేము పండుకోవాలి. కానీ మా దగ్గర మీరు వచ్చాడేంది క్రైస్తవ పిల్లలారా? మీరు గ్రహించండి. సాంబశివరావు, అని జాన్సన్ ఇలాంటి మాటలు నమ్మకండి. నా ఫోన్ నెంబర్ మళ్ళీ ఇంకోసారి చెప్తా, మూడోసారి 9346778887 నాకు చేయండి. మీరు ఏదైనా డిబేట్ చేసేది ఉంటే మాట్లాడండి, మమ్మల్ని ప్రశ్నించండి, పాస్టర్లను ప్రశ్నించండి, ఇద్దరిని ప్రశ్నించండి, మీకు తేలేదాకా ప్రశ్నించండి. మీరు మా దగ్గరికి రాకున్నా పర్లేదు కానీ మీరు వేదిటోళ్ళని నొప్పియకండి, అన్యజనులను నొప్పియకండి, అన్యజనులతో తిట్లు తినకండి. అన్యజనులు మీరు రెచ్చగొడితేనే మేము తిడతాము. ఇప్పుడు మతోన్మాదులు మేము ఎందుకు అవుతున్నాం? మీదికే అవుతున్నాం మేము మతోన్మాదులము. మతోన్మాదులు ఎందుకు అవుతున్నాము? మీ గర్భాఫీసు గురించి పోరాడుతున్నారు వాళ్ళు, గోపి గారు కానీ, నేను కానీ, కరుణాకర్ సుగ్గున గారు, లలిత్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ ఎందుకు పోరాడుతున్నారు?
మీరు గర్భాఫీసులు కావాలి, మీరు తెలుసుకోవాలి నిజము, మీకు విషయం ఎక్కిందని మేము పోరాడుతున్నాము. ఎట్లా విషయం ఎక్కిందని మీరు ప్రశ్నించాలి, డిబేట్ చేయాలి, మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు అందులో ఉంటారు అనుకుంటండి, మాకేం మాకు అవసరం లేదు. నువ్వు ట్రాన్స్లో బతికేది నాకు అవసరం లేదు, మాకు చెప్పకు నిజమైన దేవుడు నిజమైన దేవుడు అంటే మాకు ఎక్కడనో కాలుతుంది, మాకు ఎక్కడనో గాలి, మాకు మేము తిడతాము, ఎక్కడనో గాలి మొత్తం బైబిల్ చెక్ చేస్తాము, ఏడ దొరకడు మాకు, మాకు ఏడ దొరకడు ఆయన. అక్కడ యెహోవాని అడిగితే యేసుకు తెలియదు, యేసుని అడిగితే యెహోవాకు తెలియదు. ఇవన్నీ ముచ్చట్లు మేము అవన్నీ మాట్లాడడం, డిబేట్లో మాట్లాడతాం అవన్నీ. మీరు ఎవరైనా ఫోన్ చేయొచ్చు, ధర్మబద్ధంగా ఉంటే, న్యాయబద్ధంగా ఉంటే ఏ ఫాస్టర్ అయినా ఏ సామాన్యుడైనా నాకు చేయొచ్చు, నేను కల్పిస్తా. మీరు ఎవరు ఎంత పెద్దోళ్ళు వచ్చినా, ఎంత పెద్దోళ్ళతోటి కరుణాకర్ సుగ్గునతోటి చేస్తా అంటే కూడా వాళ్ళు మనుషులను బట్టి వస్తారు. సాంబశివరావు గారితో కరుణాకర్ సుగ్గున రాడు. సాంబశివరావు అంటే ఆయన ముఖం చూస్తేనే ఉచ్చ వస్తాడు ఆయన. సాంబశివరావు మీద ఉచ్చ వస్తాడు, ఎందుకంటే అన్ని చెత్త పుస్తకాలు తెచ్చి అసలు మనకు ప్రామాణిక గ్రంథాలు లేకుండా మహాభారతం రామాయణమే మాకు రెండే ప్రామాణిక గ్రంథాలు. ఆయన ఎప్పుడో మనుశ్రుతి ఆ శృతి ఈ శృతి వేల సంవత్సరాల కింద రాసుకున్న గ్రంథాలకి తీసి అందులో ఆమె ఇట్లా అన్నది, ఈమె తులసిదేవిని ఈయన ఇట్లా వచ్చిండు, ఏడుగో పట్టుకొస్తాడు పిచ్చివి. అరే మా దేవి దేవతలు తప్పు చేస్తే మేము ఏమన్నా మా నిజమైన దేవుడు అంటలేం కదా అని ప్రశ్నించండి క్రైస్తవ పిల్లలరా. వాళ్ళు మా నిజమైన దేవుడు అంటలేరు, వాళ్ళు ఉన్నది మొక్కుకుంటున్నారు. సర్వజన సుఖినోభవంతు అంటున్నారు. ప్రతి మనిషిలో వాళ్ళు దేవుని చూస్తారు, ప్రతి చెట్టులో వాళ్ళు దేవుని చూస్తారు, వాళ్ళు ప్రతి గాలిలో వాళ్ళు దేవుని చూస్తారు, వాళ్ళు భూమాతను మొక్కుతారు, ప్రతి అణు అణువు మొక్కుతారు. అన్ని డివైడ్ అయిపోయినాయి మాకు దేవుడు. ప్రతి దాంట్లో ఉంటాడు మాకు దేవుడు. బియ్యంలో ఉంటాడు, కూరగాయలో ఉంటాడు, అన్నంలో ఉంటాడు, నీ క్రైస్తవులలో ఉంటాడు, ముస్లింలలో ఉంటాడు. మమ్మల్ని అర్థం చేసుకోవాలంటే మీతో మీ వల్ల కాదు క్రైస్తవ పిల్లలరా. మీరేంటంటే మా అదే గొప్ప, మా అదే గొప్ప అన్నట్లు ఫెయిల్ అవుతారు. మీరు తిట్లు తింటారు మాతోటి. మా దానికి రాకే రాకుంది, మా కళ్ళ కళ్ళు పెట్టి చూడనే చూడకుంది, మీ కళ్ళ కళ్ళు మేము పెట్టనే చూడము, మీ నీడ మాకు అవసరమే లేదు. గొడవ పడేది ఉంటే ఆయన సాంబశివరావు మాటలు వింటే మాకు దానికి అవసరమే లేదు. మా నీడ మీకు అవసరం లేదు, మీ నీడ మాకు అవసరం లేదు. మీ పని మీరు చేసుకొని వెళ్ళిపోండి, మా పని మేము చేసుకుంటాం. మీరు అసలు మీరు టచ్ చేయకండి, మా హిందువుల జోలికి రాకండి, మా దేవి దేవతల దిక్కు చూడకండి. మీరు అట్లా నేను గొడవ పడితే ఇట్లా గొడవ పడాలి. దేశబంధుడు రోషం గల దేవుడు కదా మీ దేవుడు, రోషం గల దేవుడు ఇంటింటికి తిరగమనిలే, యెహోవా తిరగమనిలే. వీళ్ళంతా మధ్యలో వచ్చిన వాళ్ళు యేసును తయారు చేసిర్రు. మళ్ళీ ఇది అవతారవాదం తెచ్చి యేసును పుట్టించి మరియాను పుట్టించి అవతారవాదం మా ఇండియా స్టైల్ కొట్టిండ్రు. అర్థమైందా? ఇండియా స్టైల్ కొట్టిండ్రు. ఇండియా అంటే ఈ దేవి దేవతలు మాది, అన్ని జనుల స్టైల్ కొట్టిర్రు. శ్రీకృష్ణుడు అవతారవాదం, రాముడు అవతారవాదం, ఇవన్నీ అవతారవాదాలు. మాకు వెంకటేశ్వర స్వామి అవతారవాదం. ఇట్లా ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క అవతారం ఉంటుంది మాకు. ఈ అవతారాలన్నీ మేము దేవుళ్ళు, ఇంతమంది దేవుళ్ళు అంటాడు ఒక్కొక్కడు అని పిచ్చి. దానికి అది పెన్సిల్ తెలియదు, పెన్ను తెలియదు, దానికి కాకరకాయ తెలియదు, వంకాయ తెలియదు. అట్లా వాడు అడుగుతాడు. మా దాంట్లో ఎట్లుంటుంది అంటే ఒక రాజు ఉంటాడు, ఒక మంత్రి ఉంటాడు, ఒక సైనికుడు ఉంటాడు, ఒకడు ఎమ్మెల్యే ఉంటాడు, ఒకడు ఎంపీ ఉంటాడు, అందరికి బాస్ ఒకడు ఉంటాడు. ఆయనే ఈశ్వరుడు, మేము నమ్ముతాం. ఆయనకు లింగం ఊడిపోయింది అంటుండు. అరే లింగం ఊడిపోతే నేను ఈ ముచ్చట్లు అనే వరకు ఏమవుతుంది? కోపం రాదు ఎవరికైనా? అలా లేదంటే కోపం రాదా? అయ్యా పుట్టినోడు ఉంటే రావాలి. ఏ ఇప్పుడు లింగం ఊడిపోయింది అని అన్నాడు, డిబేట్ రావాలి. లంజా కొడుకులు లంజలు కదా. ఏమైనా క్రైస్తవ పిల్లలరా ఇట్లా దానికి రావాలి. గుర్రం పుట్టిండు రాముడు అని అంటారు, రావాలి, నిరూపించాలి. ఒక అమ్మ దెంగితే అయ్య దెంగితే పుడితే రావాలి, వచ్చి నిరూపణ చేయాలి, లిస్ట్ రాసుకొని రావాలి. నాకు మొత్తం పుస్తకం తయారవుతుంది అంటుండు. ఇంకా దంతారు సాంబశివరావు గారిని పుస్తకం తయారు చేసుకొని వస్తే ఇంకా దంతారు అలా లేదు వీళ్ళు రాసుకొని వస్తే. సాంబశివరావు మాకు నువ్వు ఎవరిని అంటాడు, బైబిల్ బంద్ అయిపోతుంది అప్పుడు. క్రైస్తవ పిల్లల బైబిల్ బంద్ అయిపోతుంది, ధర్నాలు అవుతాయి, కుట్లాటలు అవుతాయి. అలా లేని రాసుకొని వస్తే, సాంబశివరావు రాసుకొని వస్తే బైబిల్ బంద్ అయిపోతుంది. బైబిల్ అని రాసుకుని ఉన్నారు అన్యజనులు, విగ్రహారాధన తప్పు, దేవుడు అసహించుకుంటుండు, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అని 10-15 రాసుకొని వచ్చిండు. అలా ఆల్రెడీ దేవుని తిట్టుకుంటూ వచ్చిండ్రు. ఎందుకంటే హిందువులు కాబట్టి, హిందువులకు దమ్ము లేదు కాబట్టి, హిందువులకు చాలా సానుభూతి ఎక్కువ కాబట్టి, హిందువులు చాలా అమాయకులు కాబట్టి, హిందువులు మంచి మనసు గల వాళ్ళు కాబట్టి ఊరుకుంటున్నారు. వాళ్ళ దేవుడు బైబిల్ రాసుకుని వచ్చి తిట్టినా కానీ ఊరుకుంటున్నారు. అంత పేషెన్స్ ఉన్నది. వాళ్ళు నిజమైన దేవుని తెలుసుకుంటారని మేము ఏమనము. నిజమైన దేవుడు నిజమైన దేవుడు అన్నోడే అబద్ధమవుతాడు. అర్థమైందా? ఇది ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. నిజమైన దేవుడు అయితే ఎవడైతే పెదవుల మీద దాక్తుందో చూడండి నిజమైన దేవుడు అని, ఆనికే అబద్ధమైన దేవుడు వెళ్తాడు. మేము అట్లా నమ్ముతాం. మేము నిజమైన దేవుడు అనం. మేము మా పానం పోయినా నిజమైన దేవుడు అనం. మాకు ఉన్నాడే దేవుడు, అందరికీ మా దేవుడే. కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాడు. మీరు సైన్స్ తీసుకోండి, ఏడ తీసుకోండి, మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది. మళ్ళీ మీరు ఫోన్ చేస్తే ఇంకా చాలా డీటెయిల్స్ మాట్లాడితే ఎవరన్నా అలా కొత్తగా పోయేటోళ్ళు ఉంటే ఆలోచన చేసుకోండి. మీకు ఓబుద్ది అవుతుంది అంటే పోండి, నేనేం బలవంతం చేయ. అర్థమైందా? మా దిక్కు వచ్చి మమ్మల్ని చూసి మమ్మల్ని తిట్టి మా తానికి వచ్చి మీకు పని ఉండి మరి మీరు మా తానికి రావాలి. ఇప్పుడు భగవంతుని దానికి ప్రజలు రావాలి, ప్రజలు రావాలి. కానీ ఇప్పుడు మా జన హిందూ సనాతన ధర్మంలోకి మీరు రావాలి. కానీ మేము ఎందుకు పోతాం? మా దానికే పోయిన వాళ్ళ పిల్లలు కదా. ఇండియా వరకే మాట్లాడుతున్నాను నేను. ఏ ప్రపంచంలో అందరూ పోయిండ్రు కదా అంటే వాళ్ళందరినీ చాకులు చూపించి మతం మార్చి, రెడ్ ఇండియన్స్ అంటే కొన్ని కోట్ల మంది చంపి మార్చిండ్రు. రెండు మతాలు అంతే, రెండు మతాలు చంపి చేసిండ్రు. మస్జిద్లు గులగొట్టిండ్రు, గుళ్ళు గులగొట్టిండ్రు, అన్ని గులగొట్టిండ్రు. సంస్కృతి అంతా సర్వనాశనం చేసిండ్రు, ధనం దోసుకపోయినరు. మిగిలిన ఇండియా సంతోషపడదామంటే మిగిలిన ఇండియాలో మళ్ళీ ఇంకా ఇంకా గబ్బు లేపుతున్నారు, ఇంకా గబ్బు లేపుతున్నారు. మీరు ఆవేదన అర్థం చేసుకోండి. వాళ్ళకి ఎవరికి న్యాయమైంది? ఇది ఒక్క దేశం మాది ఇండియా, తెలుగులది హిందుస్థాన్ అని మా హైందవులది ఉన్నది. దీన్ని సర్వనాశనం చేస్తాను ఊరుకుంటామా మేము? దీన్ని సర్వనాశనం చేస్తామంటే ఊరుకుంటామా? మీరు ఆలోచన చేయండి. ఈ ఉన్న ఒక దేశాన్ని సర్వనాశనం చేస్తామంటే ఎవడు ఊరుకుంటాడు? గాజులు పెట్టుకొని కూర్చున్నామా మేము? వీటికి మత మార్పిడిలు ఆపకుంటే ఇంకేం చేస్తాము? మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ వరకు మత మార్పిడులు ఆగిపోతాయి. ఇక మీరు వచ్చినా రాకపోయినా మీరు రావాల్సిన పని లేదు, మాకు అవసరం లేదు. మీరు గ్రహించుకొని ఎక్కడ ఉండాలో మీరు డిసైడ్ చేసుకోండి. మీరు ఎవరు బలవంతం చేస్తలేరు. ఆ పిచ్చి పిచ్చి మాటలు అని సాంబశివరావు వాళ్ళ వీళ్ళ వాళ్ళే పట్టుకొని రెచ్చిపోకండి, మీకే దెబ్బ. అట్లా నిజంగా అప్పుడు నిజంగా కొట్లాటలు అవుతాయి. ఇది కొట్లాటలు రోడ్ పంచాయతీ అయింది. అది దువ్వాడది, మన శంకర్పల్లిది, హైదరాబాద్లో ఆ బెడ్లో చూపించేది అది రోడ్ పంచాయతీ. అది హిందువులది, హైందవులది, క్రైస్తవులది కాదు. అది అది ఒకరికొకటి అంటుంటే కొట్లాడతారు. ఇది ఈడ స్టార్ట్ కాలేదు, అది ఎప్పుడో కొట్టారు. మేము మాకు కొట్టేది ఏమవసరం? మా పిల్లలు కదా అంతా. మీరు మేము ఎందుకు కొడతాం చెప్పు? మీరు నిజమైన దేవుడు అనుకుంటారు, ఆడుకోరి. మీరు నిజమైన దేవునితో ఆడుకోరి, పావుల లెక్క ఆడుకోరి, సంతోషపడుర్రి. 3 గంటల రాత్రి లేచి ప్రార్థన చేయండి. మీకు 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 సంతోషం ఉంది, పూండ్రి. మేము ఎవరు వద్దంటాం? 2 గంటల రాత్రి లేవు నిద్రనే పోకుర్రి, మీ ఇష్టం కదండి. మేము ఎవరేమంటాం? మేము మంచిగా ఎంజాయ్గా మా దేవుడు మంచిగా అనుకున్నాడు, నింబలంగా ఉన్నాం, మేము సంతోషంగా ఉన్నాం, అన్ని పండుగలు చేసుకుంటున్నాము, మేము సస్యశ్యామలంగా ఉన్నాం, మా ఆడోళ్ళు ముఖం కళాకాంతులు ఉన్నాయి. అర్థమైందా? మిమ్మల్ని నేను ఎక్కిస్తలేను. మా స్త్రీలు అన్యులు అందరూ మంచిగా ఉన్నారు, ప్రతి స్త్రీ మంచిగా ఉన్నది. మేము మా తన పనిచేసేటోళ్ళు కూడా అంత రుబాబు ఉంటారు. ఇట్లాంటి మాటలు, ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడరు. మీరు గ్రహించండి. మీరు నిజమైన దేవుని నమ్ముకుంటే పోండి, కానీ మమ్మల్ని ప్రశ్నించకండి. క్రైస్తవులారా ప్రశ్నించకండి, మమ్మల్ని మా వెనక పడకండి. ఈ అని జాన్సన్, ఈ సాంబశివరావు ఇటువంటి పాస్టర్ల మాటలు నమ్ముకొని మీరు మమ్మల్ని ప్రశ్నించకండి. ఏదైనా సవాలు ఇసిరితే వాళ్ళని రమ్మనండి, డిబేట్కి రమ్మనండి. ఎవరెవరు వస్తారో రమ్మనండి, డిబేట్ చేపిద్దాం. ఒక నలుగురు రండి, ముందు పాస్టర్లు నలుగురు దొరకాలండి, డిబేట్ చేపిద్దాం, దేని మీద చేపిద్దాం, మాట్లాడదాం. దానికేముంది? ధర్మం ధర్మో రక్షో రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. ఆ ధర్మం అనేది బైబిల్లో లేదంటున్నా నేను. ఉంటానండి. ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.